అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న మనం UT farming channel. నేను మీ ఉపేందర్ని. గత 3 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి చాలా కొన్ని కొన్ని ఏరియాలో చెప్తూనే ఉన్నారు. అలాగే మా ఏరియా కూడా వర్షం రావడం జరిగింది. మొన్న నైట్ వచ్చేసి ఒక 4-5 అవర్స్ గట్టిగా వాన వచ్చిందండి. సో మీ ఊర్లో కూడా ఎక్కడైనా పడి ఉంటే కామెంట్ చేయండి కంపల్సరీ. అయితే ప్రజెంట్ టాపిక్ ఏంటంటే చెప్పేది, వర్షం వచ్చినప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పంటకు వచ్చేసి బొప్పాయి పంటకి కొన్ని మంచి వర్షానికి ఉంటుంది, కొంత వర్షం చెడుకు ఉంటుంది. సో రైతులు ఏంటంటే కొంతమంది తెలుసో తెలియక కొన్ని మిస్టేక్ చేస్తూ ఉంటారు. అవి నాకు తెలిసిన వరకు నేను చెప్తాను, అది మీరు మిస్టేక్ మీకు తెలిసినంత వరకు మీరు వినండి. సో పొరపాటు నేను చెప్పే కొన్ని చేయకండి, కొన్ని చేయవచ్చు. సో చెప్తాను, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. అయితే మనకు వర్షం పడినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పంట బాగోలేనప్పుడు ఎక్కువగా మందు కట్టలు ఇస్తూ ఉంటారు. సో ఎక్కువగా మందు కట్టలు ఇవ్వకూడదు ఫస్ట్. ఎందుకంటే వర్షం పడినప్పుడు ఎక్కువ మనం మందు కట్టలు ఎక్కువగా ఇవ్వడం వల్ల కొత్త ఎగురు వచ్చేసి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది మనకి. అదొక మైనస్ పాయింట్ అండి. ఇంకోటి ఏంటంటే వర్షం పడినప్పుడు చాలామంది వర్షాలకి ఎక్కడైతే గడ్డి ఎక్కువ అయిద్దని చెప్పేసి బోదె మధ్యలో, అంటే చెట్టుకు చెట్టు బోదె మధ్యలో గడ్డి మందు ఎక్కువ వాడతారు. ఏదో ఒక స్పాట్ అయినా సరే లేట్ అయినా సరే కలుపు మందు వాడినప్పుడు కూడా మనకి ఈ యొక్క తేమ శాతానికి మనం స్ప్రేయింగ్ చేస్తాం కదా ఛార్జింగ్ పంపుతో చేసినప్పుడు మనకి ఈ యొక్క పైన ఉండే కణాలు అంటే మనకి వేల కణాలు ఎక్కువ ఉంటాయి కదా, వాటి మీద పడి మనకి వేలు చనిపోయే అవకాశం ఉంటుంది. సో మనం ఏంటంటే కొంచెం పొడి వాతావరణం వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలి. అంటే ఒక 3 and 4 days తర్వాత వర్షాలు మొత్తం పోయి మనకి భూమి ఆరిన తర్వాత చేసుకుంటే చాలా వరకు మంచిదండి. ఇంకోటి ఏంటంటే డ్రిప్ ఎక్కువగా ఉన్న డ్రిప్ వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు రైతులు వచ్చేసి. డ్రిప్ వాడేవాళ్ళు ఎక్కువ వర్షం వచ్చినప్పుడు బోధ మొత్తం తడిసి ఉంటుంది మనకి. సో బోధ మొత్తం తడిసే ఉంటుందిగా, సాయిల్ మొత్తం తడిసే ఉంటుంది. దానితోడు మళ్ళీ మనం ఎక్కువ వాటర్ ఇచ్చి మళ్ళీ మనం మందు కట్టలు ఏదైనా సరే డ్రిప్ మందులు అయినా సరే, ఏదైనా లిక్విడ్ అయినా సరే, ఏదైనా కెమికల్ అయినా సరే ఇచ్చి ఉంటే అలా ఇవ్వకండి. ఎందుకంటే ఎక్కువగా మనం ఇస్తే వాటర్ ఇవ్వడం వల్ల, కెమికల్ కూడా ఇవ్వడం వల్ల కణాలు తొందరగా చనిపోయి మనకి రూట్ వ్యవస్థ చనిపోయి మనకి తోట మొత్తం కూడా చేజారిపోతుంది మనకి. సో కొన్ని కొన్ని ఇలాంటివి తెలుసుకోవాలండి కంపల్సరీ. చాలామంది వర్షం పడ్డదిగా మనకి కొంచెం పదన ఎక్కువ ఉందని చెప్పేసి గడ్డి మందు ఎక్కువ వాడుకోవడము, అలాగే అడుగు మందు వేసుకోవడము, డ్రిప్ మందులు వాడుకోవడము, ఏది మనకి తేమం బట్టి చేసుకోవాలి. గడ్డి మందు అసలు వాడకూడదు. ఎంత గడ్డి ఉన్నా తర్వాత వాడుకోండి. ఈ నేను చెప్పిన రసాయనాలు కానివ్వండి, డ్రిప్ మందులు కానివ్వండి, మీ యొక్క తేమం బట్టి సాయిల్ని బట్టి చేసుకోండి. అదొకటి చెప్పగలుగుతాను. అయితే నేనైతే ప్రజెంట్ డ్రిప్ మందు వాడుకుంటాను. ఎలాగంటే మా యొక్క నేల రెడ్ సాయిల్ అండి. రెడ్ సాయిల్ కాబట్టి మనం ఏం చేస్తానంటే నేను ఒక ఫుల్ తేమ మాకైతే ఉంది. సో నేనేం చేస్తానంటే ఒక గంట సేపు, గంటన్నర సేపు వాటర్ ఇచ్చేసి నేను నేను జనరల్గా వాటర్ ఇచ్చేసి మందు ఎక్కిచ్చేస్తాను డ్రిప్ కాబట్టి మన సరిపోద్ది, మనకి ఆ వాటర్ సరిపోద్ది. జనరల్గా మనం అప్పుడు ఏం చేస్తామంటే ఒక 4 అవర్స్ 7 అవర్స్ అట్లా వాటర్ ఇస్తాము. కానీ ఇప్పుడు ఏంటంటే 1-2 అవర్స్ చాలు, ఎందుకంటే ఆ వాటర్కే ఆల్రెడీ తేమ ఉంది మనకి. సో కాసేపు మళ్ళీ ఇంకో కొంచెం తేమ ఉంటే సరిపోద్ది మనకి. అంతేగాని మళ్ళీ ఒక 4-5 అవర్స్ ఇస్తే వాటర్ ఎవరిచ్చి మళ్ళీ మనం మంది ఇస్తే కణాలు చనిపోతాయండి, రూట్స్ వ్యవస్థ చనిపోతాయి. కాబట్టి చెప్తున్నాను, ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. అయితే మనకి స్ప్రేయింగ్ కూడా చేసే వాళ్ళు జాగ్రత్తగా చేయండి కొంచెం, ఎందుకంటే చాలామంది తెలుసో తెలియకో ప్రెజరింగ్ అనేది పెద్ద పంపుతో కొంచెం ఓవర్గా చేస్తున్నారు. అలా చేయడం వల్ల కాయ మీద మచ్చ రావడం కానీ, ఆకులకు మచ్చ రావడం కానీ, కాయ మీద బబుల్స్ లాగా రావచ్చి కాయలు డ్యామేజ్ అయ్యి కాయల మీద పాలు కారడం జరుగుతుంది. సో అలా పాలు కారినప్పుడు కాయ అనేది ఊరవు, మార్కెట్ సేల్ అయితే ఉండదు. సో మనం ఏదైనా సరే స్ప్రేయింగ్ విషయం అయినా సరే మన ఒక షార్ట్లో పెట్టేయడం జరిగింది. షార్ట్లో చాలా చాలా రకాల షార్ట్ తీశాను ఎలా స్ప్రేయింగ్ చేయాలని చెప్పేసి చూసుకోండి. ఎందుకు అట్లా చేస్తారు మీరు? మళ్ళీ మందు మనమైనా సరే ఎక్కడైనా సరే లోకల్ తీసుకున్నా కూడా చాలామంది ఎలా చేస్తున్నారంటే స్పీడ్ యాక్షన్ లాగా చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఆకురేమలు తెగిపోవడం కానివ్వండి, కాయలు సెన్సిటివ్ కదా, కాయ మీద పడితే ఏముంది పాలు వస్తాయి, పాలు వస్తే మనకి కాయలు ఊరవు. సో అలాగా దానివల్ల అలా చేయకండి, పాలు రాకూడదు. ఎప్పుడైనా సరే చాలా బుట్ట మాదిరి స్ప్రేయింగ్ చేయాలి. మీకు చాలా వరకు నేను చాలా షార్ట్స్ తీశానండి, అలా చూసుకోవచ్చు మీరు. అలాగే మనం ఇప్పుడు వర్షం పడ్డది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ ఇవ్వకండి, దయచేసి వాటర్ అనేది ఇవ్వకండి. ఒక 4 to 5 days ఆపేయండి. మళ్ళీ ఇంకా వర్షాలు వచ్చిందా ఉందని చెప్పి అంటున్నారు కాబట్టి మీరు వాటర్ పడింది మళ్ళీ వాటర్ వేస్తే చెట్టు పడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే చెట్టు పడకుండా మనం కాపాడుకోవాలి. ఉన్న తేమ సరిపోయింది మనకి, దగ్గర దగ్గర 5 to 10 days దాకా మనకి తేమ ఉంటుంది సాయిల్ని బట్టి. సో దానికి మించి మళ్ళీ మీరు వాటర్ వేస్తే చెట్టుకి కాయలు ఉంటాయి. సో ఆ చెట్టు చూపించండి ఒకసారి, ఆ చెట్టుకి ఆ కాయలు ఉన్నాయి. ఇంకా వర్షం వస్తే ఆ చెట్టు ఆగిద్దండి? ఆగదు, పడిపోద్ది. ఎందుకంటే ఎక్కువ తేమ ఉండడం వల్ల అసలే బోధని చాలామంది రైతులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బోధలు తీస్తూ ఉంటారు. అంత పెద్ద పెద్ద బోధలు తీయకూడదు, మినిమం ఒక బోధ అంటూ తీసుకోవాలి, మినిమం రేంజు. ఎందుకంటే రేపటి రోజు కాయలు ఎక్కువైనప్పుడు కటింగ్ అయ్యే కొద్దీ అప్పుడు స్టార్టింగ్ ఎలా ఉంటే కింద నుంచి కాయలు ఉంటాయి. ఇప్పుడు మా తోట వచ్చేసి ఇది ఒక 4 కటింగ్లు అయిపోయినాయి, ఇప్పటికే 4-5 కటింగ్లు అయిపోయినాయి. సో ఇక అయిపోయినాయి కూడా పైనుంచి ఉన్నాయి కాయలు. కారణం ఏంటంటే కాయలు చెట్టు పెరుగుతూ ఉంటుంది కదా, కాయ కూడా పైకి వస్తూ ఉంటుంది. సో మీరు కూడా ఇంకా వాటర్ ఇవ్వడము, వర్షం పడింది అని చెప్తే గాలికి తేమకి చెట్టు పడిపోయింది. అప్పుడు ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతాం. దగ్గర దగ్గర మా తోటలోనే ఒక 20 నుంచి 30 చెట్లు పడిపోయినాయి. సో గాలి తక్కువ వచ్చింది, నేను వాటర్ కూడా అంతకుముందు నేను ఇవ్వలేదు ఎక్కువగా. సో దానివల్ల పంట అయితే కొంచెం రక్షించుకున్నాను. అదే కొంచెం ముందు వాటర్ ఇచ్చుంటే అలాగే పై వాటర్ గాలి వచ్చి ఉంటే ఇంటికి వెళ్ళిపోవడం అండి ఇక. సో ఇదైతే నేను వాటర్ ఎక్కువ ఇవ్వలేదు. ఇంకా లాంగ్ వీడియో అవుతుంది, వీడియో అయితే లాంగ్ అవుతుంది, షార్ట్ కట్ చెప్పిస్తాను. ఇంకోటి ఏంటంటే రాళ్ళ వాన ఇంక పర్లేదు, అదృష్టం అండి పత్తి రైతుకి. ఎందుకంటే రాళ్ళ వాన వచ్చి ఉంటే రైతులందరూ కూడా చాలా వరకు బాధపడేవాళ్ళు, రూపాయి కూడా వచ్చేది కాదు ఇన్కమ్ వచ్చేసి. ప్రజెంట్ రేట్ అయితే డౌన్ అయిపోయింది, చాలా వరకు డౌన్ అయిపోయింది. అండ్ చాలా అంటే 2-3 రూపాయలని కాదండి, 9 నుంచి 10 రూపాయలు మార్కెట్ నడుస్తుంది, 11 రూపాయలు యువతలు నడుస్తుంది మార్కెట్ వచ్చేసి ఢిల్లీ మార్కెట్. అయితే ఒక మా సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు ఏంటంటే, సార్ లోకల్ మార్కెట్కి ఢిల్లీ మార్కెట్కి తేడా ఏంటి, అసలు లోకల్ అంటే కాయలేంటి, ఢిల్లీ అంటే కాయలేంటి? సో ఆయన కోసం ఇంకో రోజు ఒక వీడియో తీస్తాను, ఈవినింగ్ కానివ్వండి రేపైనా వీడియో తీస్తాను కంపల్సరీ. అలాగే చాలామంది డౌట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎప్పుడు సాగు చేయాలి, జూన్లో చేయాలా, ఏప్రిల్ చేయాలా, మేలో చేయాలా, అది కూడా డౌట్ ఉంది. చాలామంది కామెంట్స్ పెడతారు, ఫోన్ కూడా చేస్తున్నారు. ఇంకా ఏంటంటే మొక్కలు ఎక్కడ ఆర్డర్ చేసుకోవాలి, ఎప్పుడు ఆర్డర్ చేసుకోవాలి, ఎప్పుడు సీడ్ తీసుకోవాలి, ఎంత మోతాదు సీడ్ తీసుకోవాలి, ఎన్ని ప్యాకెట్ తీసుకోవాలి, ఇవన్నీ వచ్చే కామెంట్స్, ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా నేను క్లియర్ చేస్తాను. కానీ ఒక టైం అంటూ ఉంటుంది. సో నేను ఒక 3 డేస్ నుంచి వర్క్ చేస్తున్నాను, వర్క్ చేసుకుంటూనే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే వర్షం పడ్డది, నాకు వర్క్ ఉంది, కొంచెం డ్రిప్ మందు ఎక్కాలి, స్ప్రేయింగ్ చేయాలి కాబట్టి నాకు వర్క్ ఉంది. అలాగే ఈ పండగ తర్వాత కూడా టూర్ కూడా రావడం జరుగుతుంది ఏపీ కూడా. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చెప్పేది ఏంటంటే పెంట ఎలాంటిది వేసుకోవాలి, కోడి పెంట వేసుకోవాలా, ఆవు పెంట వేసుకోవాలా, అంటే బర్రెలు ఇట్లా చాలా పెంటలు ఉన్నాయి కదా, అలాంటి ఏ పెంట వేసుకోవాలి అది కూడా ఒక వీడియో తీస్తాను. సపరేట్ సపరేట్గానే వీడియో తీస్తూ ఉంటాను ప్రతిదీ కూడా. మీకు ప్రతిదీ ఏదైనా డౌట్ వస్తే ఆ డౌట్ ప్రకారం మీరు పెట్టేయండి, ఆ కామెంట్కి నేను సరైన సమాధానం ఇస్తాను. మీకు ఎక్కడైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉంటే పిలవండి, అక్కడైనా సరే వచ్చి చెప్తాను. లేదు ఇంకా మీకు ప్రాబ్లం మీది లాంగ్ ఉంది, సో నా కాడ కలవాలని చెప్పేసి మీకు ఆశగా ఉంటే సో మీరైనా మన ఖమ్మంకి వచ్చేయండి, వచ్చి క్లియర్ చేసుకోండి. మీకు కొత్తగా చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు, చాలామంది రీసెంట్గా సూర్యాపేట అయినా సరే, గద్వాల అయినా సరే, వైజాగ్ నుంచి కానివ్వండి, బెంగళూరు నుంచి కానివ్వండి, చాలామంది ఫోన్ చేస్తున్నారు. సో అక్కడ నేను రావడం ఒక్కొక్కసారి వీలు కాకపోవచ్చు. అయినప్పుడు మీరేం చేయాలంటే మీరైనా మన కాడికి వచ్చేయండి, ఖమ్మం వచ్చేయండి, నేను కలుస్తాను, మీకోసం స్పెండ్ చేస్తాను, ఫుల్ డే స్పెండ్ చేసి మీకు వచ్చిన డౌట్లు అన్నిటి కూడా సమాధానం చెప్తాను. మరి వీడియో లాంగ్ అవుతుంది, మరి ఉంటా. మరి మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ. మీకోసం ప్రతి క్షణం కష్టపడుతూనే ఉన్నాను. మీ వీలైనంత వరకు చేసే పని ఏం లేదండి, మన ఫోన్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది ఒకటి జస్ట్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి కామెంట్ అనిపిస్తే అట్లా కామెంట్ చేయండి. ఓకే, దీనికి మించి నేనైతే ఏం ఆశపడలేదు మీ కాడైతే. మీ వంతు ఇంతవరకు మనం సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, సపోర్ట్ చేశారు కూడా బాగానే, ఇంతవరకు బాగానే.